తెలంగాణ ప్రభుత్వ వైఖరికి నిరసనగా కాకతీయ యూనివర్సిటీ విద్యార్థి సంఘాల మహాదీక్ష కార్యక్రమంలో పాల్గొన్న మాజీ మంత్రి హుజూరాబాద్ నియోజకవర్గ బీజేపీ అభ్యర్థి ఈటల రాజేందర్ మరియు హన్మకొండ మాజీ ఎమ్మెల్యే ధర్మారావు మరియు పార్టీ కార్యకర్తలు బైరి సత్యనారాయణ పాల్గొన్నారు.
ఈ కార్యక్రమ అధ్యక్షులు భాస్కర్ గారు, ఇందులో పాల్గొంటున్నటువంటి సంఘాలు ఎంఎస్ఎఫ్, డిఎస్ఎఫ్, బీసీ సంఘం, A B S F, T S F, T T S F, K U JAC, N S F, S S F, D M S A, D P S A, K U R S A, T V V, పెద్దలు ధర్మారా ధర్మారావు గారు, గౌరవ కార్పొరేటర్ గారు, అన్ని పార్టీల నాయకులకు, విద్యార్థులకు, ప్రెస్ మిత్రులందరికీ నమస్కారం. రెండు వేల తొమ్మిది లేదా దీక్ష విరమణ ఆ వార్త మొదటగా విన్నది కాకతీయ విశ్వవిద్యాలయం రెండో గేటు దగ్గర. వేలాది మంది విశ్వవిద్యాలయ విద్యార్థులు, ఉద్యమకారులు కన్నీళ్ల పర్యంతమై ఎక్కడికక్కడ ఈ ఉద్యమాన్ని కొనసాగించవలసిందే, ఉద్యమ విరమణ కొనసాగదని చెప్పి దీక్ష పూనింది. రాత్రి కాకతీయ విశ్వవిద్యాలయం గేట్ నెంబర్ టూ ఏడు గంటల ఎనిమిది గంటల మధ్యలో ప్రతిన పూనిండ్రు. ఆ తదుపరి యావత్ తెలంగాణ కులాలు లేకుండా, మతాలు లేకుండా, జెండాలు లేకుండా అందరికందరు ఒకటే. యావత్ విద్యార్థి లోకం జాగ్గా ఏర్పడి చేసిన సమస్యల పోరాటాలు కావచ్చు, మొత్తం తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి ఉద్యోగ వర్గాలు ఎక్కడికక్కడ పోరాట బొడ్రాయిలు పెట్టుకొని ప్రతి ఆఫీస్ ఉద్యమ కేంద్రంగా మలుచుకొని ఆనాటి సమైక్య పాలకుల గుండెల్లో రైలు పరిగెత్తించి కుక్క తిప్పుకోకుండా తెలంగాణ ఇవ్వకపోతే సాధ్యం కాదని ఢిల్లీ సర్కార్ మెడలు వంచి తెలంగాణ రాష్ట్రాన్ని మనం సాధించుకున్నాం. మనం నియామకాలు తెలంగాణ ఈ దశ ఉద్యమానికంటే ముందు ఇడ్లీ సాంబార్ గో బ్యాక్ ఆనాటి ఉద్యమమైన అరవై తొమ్మిది ఉద్యమమైన ఈ రెండు ఉద్యమాలు కూడా ఈ రెండు ఉద్యమాలు కూడా ఆనాడు నీళ్ల కోసం జరగలే, ఆనాడు నిధుల కోసం జరగలే, ఆనాడు కేవలం ఉద్యోగాల కోసం మాత్రమే జరిగిందనే విషయం మర్చిపోవద్దు. మూడు తరాల ఉద్యమానికి సజీవ సాక్షి మీ కాకతీయ విశ్వవిద్యాలయ మాజీ వైస్ ఛాన్సలర్ దివంగత నేత ప్రొఫెసర్ జయశంకర్ గారు సజీవ సాక్షి. చార్మినార్ దగ్గర ఇడ్లీ సాంబార్ గో బ్యాక్ ఉద్యమంలో పాల్గొనడానికి పోయిన విద్యార్థి నాయకుడు, అరవై తొమ్మిది ఉద్యమంలో ప్రత్యక్షంగా పాల్గొన్న నాయకుడు, ఈ దశ ఉద్యమానికి దిశను నిర్దేశించిన మహానాయకుడు మీ విశ్వవిద్యాలయ మాజీ వైస్ ఛాన్సలర్ గారు ఉండడం మన గర్వకారణం. ఇవాళ ఆ నియామకాల ఊసు లేదు, ఆ నియామకాల ఊసు లేదు. దండలు వేసి వచ్చినాం. ఈ ప్రపంచంలో సగం నీవు సగం నేను, సావిత్రిబాయి పూలే పూలే గారు. ఈ ప్రపంచం బాగుపడాలంటే, సంస్కారవంతంగా జీవించాలంటే సగంగా ఉన్నటువంటి స్త్రీలకు విద్య లేకుండా బాగుపడదని చెప్పిన మహనీయురాలు సావిత్రిబాయి పూలేకు ఇప్పుడు దండలేసిన మనం. పూలే గారి ఆశయాలను పురికిపుచ్చుకున్న మహానాయకుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. వారి ఆశయాలను, వారి రాజ్యాంగ స్ఫూర్తిని అర్థం చేసుకొని ఈ దేశంలో మొట్టమొదటిసారిగా పేదలకు బియ్యాన్ని అందించాలి, కనీసం ఆకలితో ఉన్న వాళ్ళకి అన్నం పెట్టేటువంటి పద్ధతి లేకపోతే స్వతంత్రం సాధించుకొని కూడా ఏం లాభం అని చెప్పి మొట్టమొదటిసారిగా ఈ దేశంలో ఉన్న పేదరికానికి, పేద ప్రజలకి బియ్యం పంచిన మహానేత జగజీవన్ రామ్ గారు. వాళ్లకు దండలు వేసుకొని ఇవాళ మనం దీక్ష మొదలు పెట్టుకున్నాం.